వరకట్న దాహానికి మరొక ఆడపడుచు బలైపోయింది. పెళ్లి జరిగిన 4 నెలలు కాళ్ల పారాని ఆరకముందే భర్త చేతిలో మరణించింది. ఈ దారుణ ఘటన కర్ణాటకలో చోటు చేసుకుంది. ఓ ప్రబుద్ధుడు భార్యని చంపి ఆ శవాన్ని మంచం కింద దాచిపెట్టి పారిపోయిన ఘటన వెలుగులోకి వచ్చింది. నిందితుడి కోసం పోలీసులు గాలిస్తున్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే కర్ణాటకలోని బెలగావి జిల్లాలోని కమలాదిన్ని గ్రామంలో ఒక వ్యక్తి పెళ్లైన 4 నెలలకే తన భార్యను హత్య చేసి ఆమె మృతదేహాన్ని ఇంట్లో మంచం కింద దాచిపెట్టి పారిపోయిన సంఘటన వెలుగులోకి వచ్చింది. అదనపు కట్నం తీసుకుని రమ్మంటే ఆ యువతి కట్నం తీసుకురావడాన్ని వ్యతిరేకించిందని, అందుకే భార్యను హత్య చేసి మంచం కింద దాచిపెట్టినట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇక నిందితుడు భర్త కోసం గాలింపు మొదలై తాలూకాలోని కమలాదిన్నికి చెందిన ఆకాష్ కుంబర తన భార్య సాక్షి ఆకాష్ కుంబరను హత్య చేసి పారిపోయాడు. ఈ విషయంపై ముతలగ్గి పోలీస్ స్టేషన్ పరిధిలో కేసు నమోదు చేయబడింది. పరారులో ఉన్న భర్త ఆకాష్ కోసం పోలీసులు గాలింపు ముమ్మరం చేశారు. 4 నెలల క్రితం వివాహం సాక్షికి ఆకాష్తో 4 నెలల క్రితమే వివాహం జరిగింది. ఇక పెళ్లైన తర్వాత తన భార్యను పుట్టింటి నుంచి మరింత కట్నం తీసుకుని రమ్మని ఆకాష్ తన భార్య అయిన సాక్షిని నిత్యం వేధించేవాడని చెప్తున్నారు. 3 రోజుల క్రితం తన భార్యని హత్య చేసి పారిపోయాడు. మహిళ హత్య జరిగినప్పటి నుంచి అతని ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఉందని పోలీస్ వర్గాలు చెప్పాయి. ఇక ముంబైకి వెళ్లిన నిందితుడు ఆకాష్ కంబర్ తల్లి ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత ఆమెకు తన కోడలు సాక్షి మృతదేహం కనిపించింది.